పిల్లలకి ఫ్రూట్స్ ఇస్తే వద్దు అంటున్నారా? ఎంత బతిమాలి వెంటబడ్డా తినను అంటున్నారా? సరే, అలా డైరెక్ట్గా ఇవ్వకండి. మనం వాళ్ళకి ఏం ఇవ్వాలనుకుంటే అది ఇద్దాం, కానీ వాళ్ళకు నచ్చే విధంగా. సో ఈరోజు నేను ఒక డిఫరెంట్ రైస్ చేస్తున్నాను. అదేంటో తెలుసా? Curd rice with fruit. So ఇంకెందుకు ఆలస్యం, welcome to Vahrehvah dot com in Telugu, me chef స్వప్నతో. ముందు కర్డ్ రైస్ చేసుకోవడానికి రైస్, ఇందులో సాల్ట్. మన ఈ అన్నంని మెత్తగా చేసేసుకుందాం. ఇలా అన్నం మొత్తం మెత్తగా చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు పాలు పాలు మామూలుగా మనం కాచి పెట్టుకుంటాం కదా, అది చల్లగా అయిపోయిన తర్వాత ఆ పాలు ఇందులో వేసాను. అన్నం ఇంకా మళ్ళీ ఉండలు ఉండలుగా లేకుండా మొత్తం పాలలో బాగా కలిసిపోయేదాకా కలుపుదాం. ఇప్పుడు ఇందులో పెరుగు, చూడండి ఇంకా కొంచెం గట్టిగానే ఉంది, ఇప్పుడు పెరుగు కూడా వేసేద్దాం. ఇప్పుడు ఇందులో మన ఫ్రూట్స్, దానిమ్మ, యాపిల్, ఇందులో బనానా కూడా. బనానా మీ ఇష్టం అండి, కొంతమందికి బనానా నచ్చుతుంది, కొందరికి నచ్చదు. సో ఇప్పుడు బనానాని కూడా ఇందులో వేసి కలిపేద్దాం. ఫ్రూట్స్ అన్నీ కలుపుకున్నాం కదా, చూడండి బాగా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు ఇందులో తాలింపు వేద్దాం. నూనె వేడవుతుంది, ఇందులో కొంచెం కొత్తిమీర వేద్దాం. ఇప్పుడు ఇది కొంచెం వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఇందులో జీడిపప్పు. జీడిపప్పు కూడా వేగిన తర్వాత లైట్గా బ్రౌన్ వస్తే చాలు. ఇందులో కరివేపాకు. స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఈ తాలింపుని మన కర్డ్ రైస్లో వేసేద్దాం. అంతే. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మన curd rice with fruit ready అయిపోయింది. ఇలాగే పిల్లలకి సర్వ్ చేస్తే వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. మరి ఇప్పుడు నేను టేస్ట్ చూస్తాను ఎలా ఉందో. బాగుంది, కానీ కొంచెం ఇంకా కొంచెం ఉప్పు పడుతుంది. కొంచెం సాల్ట్ వేస్తే సరిపోతుంది. నేను కూడా ఇంకా కొంచెం సాల్ట్. ఎప్పుడు సాల్ట్ వేసాం కదా, పర్ఫెక్ట్గా సరిపోయింది. మధ్య మధ్యలో యాపిల్, ఇంకా దానిమ్మ, కొంచెం స్వీట్ స్వీట్గా పుల్ల పుల్లగా, ఇంకా జీడిపప్పు, పెరుగు కాంబినేషన్ అంతా చాలా బాగుంది. ముఖ్యంగా బనానా పెరుగు కాంబినేషన్ ఎప్పుడు బాగుంటుంది, రెగ్యులర్గా మనం తింటూ ఉంటాం కదా. ప్లస్ ఫ్రూట్స్ కూడా తింటున్నాం, టేస్ట్ కూడా ఉంది. ఇంకేంటి, డెఫినెట్గా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, పిల్లలకి ఫ్రూట్స్ కూడా ఇచ్చేయండి. మరి ఇంకో రెసిపీతో మళ్ళీ కలుస్తాను Vahrehvah డాట్ కామ్ ఇన్ Telugu లో మీ షెఫ్ స్వప్న.